మనలో ఈర్ష్య ఉంటుంది, ద్వేషం ఉంటుంది, అసూయ ఉంటాయి, కలహాలు ఉంటాయి, లేకపోతే ఈ దుర్గుణాలన్నీ కూడా ఉంటాయి కదా. ఈ దుర్గుణాలు శరీరంలో ఏ భాగంలో ఉంటాయి? ఒకసారి మనం అనుకుంటూ ఉంటాం ఈ కళ్ళే కదా చూసేదని. కన్ను తీసి పక్కన పెట్టారనుకోండి, అప్పుడు మనలో ఉన్నటువంటి దుర్గుణాలు పోతాయా? పోవు. ఒకవేళ మన చెవులే కదా చెడ్డ మాటలు వింటున్నామని చెవులు పీకామనుకోండి, అంటే పీకితే అంటే ఇలా పీకితే కాదు, లోన ఉన్నటువంటి ఇయర్ డ్రమ్స్ అవి ఉంటాయి కదా, పోనీ అవి డ్యామేజ్ అయినాయి అనుకోండి, అయితే మాత్రం ఆగుతుందా? అంటే మనం గమనించేటప్పుడు మనం అనుకుంటాం కానీ ఈ దుర్గుణాలు ఇవి ఈ మంటి శరీరంలో కాదు ఉన్నటువంటిది. మరి ఎక్కడ ఉన్నాయి అంటే మన లోపల ఆత్మ ఒకటి ఉంది, దానికి సంబంధించినటువంటి విషయాలు ఇవన్నీ కూడా. అంటే మనం చేసేటువంటి చెడ్డ ఆలోచనలు కానీ ఇవన్నీ. క్రీస్తు ప్రభు ఇంకా దాన్ని చాలా డీటెయిల్డ్గా చెప్తూ ఏమన్నా అంటూ ఉంటాడంటే ప్రెసైస్గా హృదయము అనేటువంటిది వీటన్నింటికి కూడా మూలస్థానం. ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి వస్తాయంటే హృదయంలో నుంచి బయటకు వస్తాయి. అది శరీరానికి సంబంధించినటువంటి ఒక భాగం కాదు. కొంతమంది ఇక్కడ స్టోర్ అయి ఉంటాయని అనుకుంటూ ఉంటారు. అయితే అది ఆ భౌతికమైనటువంటి హ్యూమన్ బ్రెయిన్ గురించి మాట్లాడటం లేదు. అదేమిటి అంటే హృదయం అనేటువంటి ఒక భాగం అనేటువంటిది మనలో ఉంది. అంటే మన శరీరానికి సంబంధించిన భాగం కాదు, కానీ మన ఆత్మకు సంబంధించినటువంటిది.